వచ్చినందుకు. ఈరోజు పాత్రికేయుల సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రపంచం మెచ్చిన నాయకుడు, దేశానికే కాకుండా ప్రపంచానికి దశ దిశను చూపెట్టేటటువంటి నాయకుడు, బీదల పెన్నిధి, మహిళల రక్షకుడు, యువకుని ఉత్సాహం కలిగించి ప్రోత్సహించేటటువంటి నాయకుడు, కర్షకులకు జై జవాన్ జై కిసాన్ అనే విధంగా అందరినీ సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే రకంగా ఈరోజు ఏ నోట విన్నా, ఏ పాట విన్నా, ఏ బాటలో అడిగినా, ఏ నోటి నుండి వచ్చినా మోదీ మోదీ మాట వస్తున్న విషయం మనకందరికీ తెలుసు. ప్రపంచ దేశాల్లో గొప్ప నాయకునిగా ఎదిగినటువంటి మన భారత ప్రధానమంత్రి మన యొక్క నారాయణపేటకు మొదటిసారి, ఇంతవరకు ఏ ప్రధానమంత్రి నారాయణపేటకు రాలేదు. ఇందిరాగాంధీ గారు మక్తల్ వచ్చారు, కొడంగల్ వచ్చారు, కానీ నారాయణపేటకు ఈరోజు 10వ తారీఖు రోజు 2 గంటలకు నారాయణపేటకు వస్తున్నారు. వారు మన యొక్క జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో మనను ఉద్దేశించి మన డికే అరుణమ్మ గారు ఒక మహిళని 33% బిల్లు పాస్ అయిన తర్వాత మొదటి మహిళ అవకాశాన్ని మనకిచ్చారు కాబట్టి డికే అరుణమ్మ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రజలను కోరడానికి, అదే రకంగా అందరికంటే సంతోషం ఏంటంటే ఈ బార్డర్ నుండి దాదాపు 1200 మంది అయోధ్య రామ మందిరం కోసం నిర్మాణం కోసం పోయి జైళ్లలో గడిపి 400 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి ఆ రోజు అక్కడ కరసేవ చేసి వచ్చినటువంటి కరసేవకులమందరం కూడా నిజంగా నేను కరసేవ అధ్యక్షుడిగా ఈరోజు నరేంద్ర మోదీ ఆ రామ మందిర నిర్మాణానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగించి రామ మందిర నిర్మాణం చేయడమే కాకుండా తాను స్వయంగా రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయడం నిజంగా మా అందరి యొక్క భాగ్యంగా భావిస్తున్నాం.